దినాలు సారీ ముప్పై ఒక్క రోజులు దేవుడు అద్భుతమైన కృప జనవరి నెల మాసంలో దేవుడు మనకి చూపించి రెండో మాసంలో ప్రవేశపెట్టిన దేవునికి కృతజ్ఞతల కానుకలు తీసుకొచ్చిన ముందు రండి. గోడపాటి ఎడ్వర్డ్ థామస్ గారు కానుక పంపించారు. బేతపూడి అవ్వమ్మ గారు కానుక పంపించారు. బేతపూడి శారం గారు దశభాగం పంపించారు. వారికి అనారోగ్యంగా ఉంది, ప్రార్థన చేద్దాం. బేతనం రాజు గారు కుమారుడు మారు మనసు కొరకు ప్రార్థన చేయమన్నారు. దేవుడు తప్పక మారు మనసు అనుగ్రహించిన గాక. కొయ్యే రత్నకుమారి గారు వారి కుటుంబాన్ని దేవుడు దీవించుగాక. సప్తయోగేసిమ ఆదివారం లో మరొక గారు కానుక గోడపాటి పాపారావు గారు దాసుని కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. బేతాళ అభిషేకం గారు, బేతపూడి దినేష్ గారు బిడ్డల్ని దేవుడు దీవించును గాక. ఎల్లమెల్లి కన్ను కుమార్ గారి కుటుంబాన్ని దేవుడు మరి ఇద్దరు కుమారులు దేవుడు దీవించును గాక. గోడపాటి బెంజమిన్ అశ్విని ఇచ్చినటువంటి ముగ్గురు బిడ్డల్ని దేవుడు దీవించును గాక. బొడ్డుపల్లి దివ్య గారు వారి ఫ్యామిలీని కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. మాండ్రు నవమణి గారు వారి ఫ్యామిలీ కుటుంబాన్ని కుమారుడు కుటుంబాన్ని దీవించును గాక. ఎవరిది ఎవరిది చూడు, గోడపాటి సుప్రియ, గోడపాటి దావీదు రాజు గారు ఫ్యామిలీ. సిద్ధాభక్తుల పేరు రాశారు ఇందులో. సిద్ధాభక్తుల సుధారాణి, సిద్ధభక్తుల ప్రైజీ ఆ కుటుంబాన్ని బిడ్డలిద్దరిని దేవుడు తల్లి కూతుర్ని దేవుడు దీవించిన గాక. గోట్ల మాణిక్యం గారు ఆ కుటుంబాన్ని, కర్తాక లూదియమ్మ గారు ఇంకా ఉన్నాయా? త్వరగా రండి బాబు. గుమ్మాపు యశ్వంత్ భూషణ్ గారి ఫ్యామిలీ ఆ కుటుంబాన్ని, దేవమరియమ్మ గారు వారి కుమారుడు యేసప్ప గారి ఫ్యామిలీ, అలాగే బేతాళ ఇస్మాయిల్ గారు వారి కుమారుడు ఇచ్చినటువంటి ఆ ఫ్యామిలీ, అలాగే సోదరి పిడకాల సత్యప్రేమ మన తండ్రి తల్లి, అలాగే సోదరులు సోదరి వారి కుటుంబాన్ని దేవుడు అందరి కుటుంబాల్ని ఈరోజు ప్రత్యేక దినాన్ని కానుకలు సమర్పించిన ఈ కుటుంబాలన్నిటినీ పరలోకమందున దేవుడు సియోనులో నుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, జీవాధిపతి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండవ మాసములో మొదటి రోజు ఈ సెప్తియాగెస్సిమ నాయన ఆదివారం దినాన్న ఇదిగో ప్రభువా నీ సముఖంలో ఎబిపాలియ గొర్లమూడి లూథరన్ సంఘములో సభ్యులుగా కుటుంబాలుగా ప్రభువా కొనసాగుతూ నీ మందిరానికి వస్తూ పోవచ్చు ఆరాధిస్తున్నటువంటి ఈ పిల్లల నాయన ఈ బిడ్డల కుటుంబాలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. పేర్లు చెప్పాం ప్రభువా, కుటుంబాలు మీరు దీవిస్తారని, కుటుంబాలు కుటుంబాలను మీరు విస్తరిస్తారని, కుటుంబాలు మీరు కడతారని, కుటుంబాలను మీరు దీవించి పరలోకపు దీవెనలతో ఆకాశ వాకిళ్ళు నింపి విస్తారమైన దీవెనలు వీరికి అనుగ్రహిస్తారని విశ్వాసంతో కానుకలు సమర్పించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నారు, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నారు. ఒక్కొక్క కుటుంబాన్ని పేరు పేరు చొప్పున దీవించండి. ఆ కుటుంబంలో ఎంతమంది అయితే సభ్యులు ఉంటున్నారో, ఎంతమంది అయితే బిడ్డలు ఉంటున్నారో అందరినీ ఒక్కొక్కరిని ప్రభువా నీ అభిషేకం అనుగ్రహించండి. నాయన నడినెత్తి నుంచి సిరిపాదం వరకు నీ రక్తాన్ని ప్రోక్షించి బలహీనతల నుంచి విడుదలిచ్చి కంచి వేసి కాపాడి భద్రపరచండి. ఈ నూతన మాసంలో అద్భుతమైన వాంఛలను కృప మీరు కనపరచండి. నాయన ఈ నెల మొదటి ప్రారంభ దినము నుంచి మరల అంతము వరకు కృపాక్షేమాలు బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందమని నిలబడిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి కలిగిన దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మీకును మీ కుటుంబాలకు కలిగిన సమస్తమునకు తోడై ఉండి కంచి వేసి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలు. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. సంఘ పెద్దలు రండి, సంఘ కానుకలను సేకరిద్దరు కానీ సంఘ పెద్దలు రండి, సంఘ కానుకలను సేకరిద్దరు కానీ సంఘ.